అలా జరిగిందండి బాబు. చెర్రీ గారు. ఏం మీ అందరికీ నేనేమన్నా డబ్బున్నదానిలా కనబడుతున్నానా? లేకపోతే ఎలా కనబడుతున్నాను? శ్యామలను చూసుకో, శ్యామలను, ప్రతి వాళ్ళు శ్యామలను చూసుకో వాళ్ళే ఏంటో నాకు అర్థం కాదు. శ్యామలను చూసుకో నా బంగారాన్ని అంట. అబ్బా బాబా! ఇది ఎక్కడ గొడవ అమ్మా! ఈరోజు లైవ్ పెట్టిన కాడి నుంచి నాకు ఇదే. చెర్రీ గారు విన్నారా? ఉన్నారా లైవ్లో? ఈరోజు లైవ్ పెట్టిన కాడి నుంచి నాకు ఇయ్యానండి. శ్యామలను బాగా చూసుకో, శ్యామలను జాగ్రత్తగా చూసుకో. ఏంటండి ఇది నాకు? నాకేమైనా వెనకాల ఆస్తులు ఉన్నాయా? అయ్యో! భలే నవ్వు వచ్చిందండి బాబు ఈరోజు కామెడీ. ఇందాక ఇంకో ఆయన వచ్చారు ఎవరో, ఆయన మరీని శ్యామల పక్కన ఉంటే మంచిది, శ్యామలను జాగ్రత్తగా చూసుకో, శ్యామలను మంచిది.